విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం ఉడాలో వేంచేసిన శ్రీ సాయిబాబా వారి ఆలయంలో ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజున అనఘా వ్రతములు భక్తులచే సామూహికంగా నిర్వహించే వేడుకలు. అనఘా వ్రతము విశిష్టత గురించి అర్చకులు తోలేటి జోగారు వివరించి చెప్పడం జరిగింది.
గాజువాక గాజువాక వినాయక నగర్లో ఉన్నాం. ఈరోజు తోలేటి జగ్గారావు గారితో కొద్దిగా ముఖాముఖి. సార్, ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం గురించి సాధారణంగా ప్రజలందరికీ తెలిసిందే. ఈరోజు అనగా వ్రతం అని చేస్తున్నారు కదా, ఆ అనఘాదేవి వ్రతం గురించి కొద్దిగా విశిష్టగా కొద్దిగా ప్రేక్షకులు తెలియజేయండి సార్.
ఓం శ్రీ సాయిరాం. శ్రీమద్ అనఘామాతా సమేత అనఘస్వామినే నమః. ఈ అనఘావ్రతం అనేటువంటిది మనము బహుళాష్టమి అంటే అష్టమి ఎందుకో ఉన్న ఉన్నటువంటి పదిహేను మనకి తిథులు ఉన్నప్పటికీ కూడా.